Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So normal delivery కావాలి అనుకుంటే సో తొమ్మిది నెలలు పడినాక మీరు ఈ పనులు అయితే అస్సలు చేయొద్దన్నమాట. ఈ పనులు కనుక చేస్తే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఇక ఉండదు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే మనకి నైన్ మంత్స్ పడినాక కనుక నేను ఈ వీడియోలో చెప్పిన ఈ పనులు కనుక మీరు చేస్తే డెఫినెట్లీ మీకు నార్మల్ డెలివరీ అవకాశం ఉన్నా కూడా ఈ పనులు చేయడం వల్ల ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ అవ్వదన్నమాట. సో అవి ఏంటి అని అంటే ఫస్ట్ వచ్చేసి రెస్ట్. ఏంటంటే మనము ఫస్ట్ నాలుగు నెలల నుంచి ఆ తర్వాత ఎనిమిది నెలల వరకు కూడా అన్ని ఎక్సర్సైజులు చేస్తాం, అన్ని పనులు చేస్తాం, అంత బాగానే ఉంటుంది. తొమ్మిది నెలల తర్వాత ఏంటంటే పొట్ట ఎక్కువ అవుతుంది. సో మనకి ఏంటంటే చాలా ఆయాసం వస్తూ ఉంటుంది, బరువు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం సేపు నడుస్తున్న చాలా ఆయాసం అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా అనిపించడం వల్ల ఏంటంటే ఇంకా మన వల్ల కాదనేసి సో ఈ టైంలో ఏంటంటే మళ్ళీ ఇంకో కొంచెం బ్యాక్ పెయిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నిటి వల్ల ఏంటంటే ఇంకా నా వల్ల కాదు, నేను ఎక్సర్సైజ్ చేయలేను, ఇన్ని రోజులు చేసినాను కదా ఇంకా అవుతుందిలా అది నార్మల్ డెలివరీ అనేసి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. సో మనం ఇంకా అప్పటికి నైన్ మంత్స్ కంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకా అక్కడ కొంచెం గారాబం ఎక్కువ ఉంటుంది కాబట్టి పనులు ఎక్కువ చేయలేము. సో అట్లా చేయకపోవడం వల్ల ఏంటంటే మనకు సర్విక్స్ అనేది అసలు ఓపెన్ కాదు, సర్విక్స్ ఓపెన్ కాదు, అలాగే బేబీ కూడా కిందికి డ్రాప్ కాదు. సో ఇలా చేయడం వల్ల సో మనము ఇన్ని రోజులు చేసిన దానికంటే తొమ్మిది నెలలు పడినాక ఖచ్చితంగా ఎక్సర్సైజ్లు కానీ వాకింగ్ కానీ అన్నీ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా చేస్తేనే మనకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది, సర్విక్స్ అనేది త్వరగా ఓపెన్ అప్ అయిపోయి మనకి డెలివరీ అనేది ఈజీగా అవుతుంది అన్నమాట. ఆల్రెడీ అంతకుముందు చాలా ఎక్సర్సైజ్ చేసి ఉంటారు, చాలా రకాల టిప్స్ యూజ్ చేస్తూ ఉంటారు నార్మల్ డెలివరీ కోసం. నేను ఇప్పుడు చెప్పినట్టుగా తొమ్మిది నెలలు పడినాక నీరసం అనేది ఎక్కువగా వచ్చేసరికి ఏంటంటే చేయలేము, ఏం కాదులే ఎన్ని రోజులు చేశాను కదా అనుకుని ఎక్సర్సైజులు కూడా మర్చిపోతారు. బట్ అస్సలు అట్లా మర్చిపోవద్దు, ఇప్పుడే ఎక్సర్సైజులు అనేవి చేయాలి. అట్లీస్ట్ ఇంట్లో పనులైనా చేసుకోవాలి, అలాగే వాకింగ్ చేయాలి. రోజు తిన్న తర్వాత కొంచెం సేపు వాకింగ్ చేయండి. సార్ వన్ అవర్ కాకపోయినా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మీరు ప్రతిరోజు పొద్దున సాయంత్రం వాకింగ్ చేయండి. వాకింగ్ చేస్తే సర్విక్స్ ఓపెన్ అవుతుంది, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి, నార్మల్ డెలివరీకి అవకాశం ఉంటుంది, బేబీ కిందికి డ్రాప్ అవుతుంది. సో అలాగే ఏంటంటే వాటర్ కూడా చాలా ఎక్కువగా తాగాలన్నమాట. సో మనకి నైన్ మంత్స్ పడినాక ఏమవుతుందంటే మనకి యూరిన్ ఎక్కువగా వెళ్ళినట్టు అనిపించడం, అలాగే మోషన్ ఎక్కువగా వెళ్ళినట్టు అనిపించడం అనిపిస్తూ ఉంటుంది. సో పదే పదే అట్లా అనిపిస్తుంది కాబట్టి ఏం చేస్తారంటే అబ్బా ఈ వాటర్ ఎక్కువ తాగడం వల్లనే అసలు ఇలా అవుతుంది అనేసి ఏం చేస్తారంటే వాటర్ కంటెంట్ అనేది తగ్గిస్తారు. సో వాటర్ కంటెంట్ తగ్గించడం వల్ల ఏంటంటే మనకి అది మంచిది కాదు, బేబీ డిహైడ్రేటెడ్గా అవుతుంది, మన బాడీ కూడా హైడ్రేట్గా ఉండదు. సో దానివల్ల డిహైడ్రేషన్ అయిపోతుంది, నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఇంకా అసలు ఉండకపో ఉండదన్నమాట. సో ఉమ్మనీరు లెవెల్స్ తగ్గుతాయి, చాలా ప్రమాదం ఉంటుంది. అందుకని వాటర్ ఎప్పుడు ప్రెగ్నెన్సీ టైం స్టార్టింగ్ నుంచి కూడా వాటర్ అనేది మంచిగా తాగాలి. వాటర్ మంచిగా తాగితేనే బేబీకి ఆమ్నాటిక్ లెవెల్స్ అనేవి చాలా మంచిగా ఉంటాయి, మంచిగా ఎదుగుతుంది బిడ్డ.
అందుకనే మనం ఖచ్చితంగా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. కొంతమంది ఫుడ్ కూడా అసలు తీసుకోరన్నమాట. ఏంటంటే తొమ్మిది నెలలు పడినాక పొట్ట పెద్దగా ఉంటుంది కదా, సో సరిగ్గా అరగటం లేదు అనేసి తినరు. కానీ తినాలి, డెఫినెట్లీ తినాలి. తింటేనే బేబీకి ఇప్పుడే బేబీ గ్రోతింగ్ అనేది మంచిగా ఉంటుంది. అందుకనే మంచి పోషకాలు కలిగిన ఆహారం డెఫినెట్లీ తీసుకోవాలి, మంచి డైట్ మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ చేయాలి. సో ఈ ఇందులో ఏ ఒక్కటి చేయకపోయినా మీకు నార్మల్ డెలివరీ అనేది అసలు అవకాశం అనేది ఉండదన్నమాట. సో అందుకనే ఫ్రెండ్స్, సో మన ఛానల్లో నార్మల్ డెలివరీ గురించి చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కావాలంటే చూ చూడండి. మీకేమైనా సందేహాలు ఉన్నా నన్ను అడగండి, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much.